Hi friends, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే whatsapp నుంచి ఒక లేటెస్ట్ ఫీచర్ అయితే వచ్చింది, అదేంటో చూద్దాం. ఈరోజు whatsapp తమ యూజర్ల కోసం మరికొన్ని ప్రత్యేక ఫీచర్లను తీసుకురానుంది. ఈ ఫీచర్ ద్వారా మీ ఫోన్ నుంచి ఫైల్స్ అత్యంత వేగంగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఇంకా ఏ ఏ ఫీచర్లు రానున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. బేటా ఆధ్వర్యంలోని ప్రముఖ మెసేజింగ్ యాప్ whatsapp త్వరలో తీసుకురానున్న కొత్త ఫీచర్తో మీ ఫోన్లో ఉండే ఫైల్స్ను ఇతర డివైస్లోకి తక్షణమే సెండ్ చేయొచ్చు. మెసేజింగ్ యాప్ బ్లూటూత్ సహాయంతో ఈ ఫీచర్ను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ ఫీచర్ ద్వారా యూజర్లు whatsappలో పెద్ద ఫైల్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవడంలో అన్ని ఇబ్బందులను అధిగమించవచ్చు. మీ చుట్టూ ఉన్న వారి డివైస్లోకి పెద్ద ఫైల్స్ను సులభంగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అంతేకాదు, ఆండ్రాయిడ్ యూజర్ల డేటా కూడా పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. దీనికి సంబంధించి వెబ్ టైన్ఫో ఇటీవల ఆ ఫీచర్ గురించి వివరించింది. ఈ ఫీచర్ ద్వారా whatsapp యూజర్లు సమీపంలోని ఇతర whatsapp యూజర్లకు ఫైల్స్ను సులభంగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. దీనికోసం యాప్కి పీపుల్ నియర్ బై అనే ఆప్షన్ కనిపించనుంది. బ్లూటూత్ ఆన్ చేయడం ద్వారా మీరు సమీపంలోని whatsapp యూజర్లకు ఫైల్స్ను సులభంగా పంపొచ్చు. అయితే మీరు పంపడానికి ముందు అవతలి వైపు వ్యక్తి మీరు యాక్సెస్ ఇవ్వాలి. అప్పుడు ఫైల్స్ ఎఫ్టీపీకి బదిలీ చేయబడుతుంది. ఈ ఫీచర్ పూర్తిగా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ చేయబడుతుంది. అంటే యూజర్లు సమాచారాన్ని సురక్షితంగా ఉంచుకునేలా ఈ ఫీచర్ పనిచేస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఫైల్స్ ట్రాన్స్ఫర్ చేసుకునేవారు వారు ముందుగా సెండర్, రిసీవర్ ఇద్దరూ ఈ ఫీచర్ను ఆన్ చేసి ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ ఫీచర్ పనిచేస్తుంది. షేర్ చేయడానికి ఫైల్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రిసీవర్కి రిక్వెస్ట్ పంపి యాక్సెప్ట్ చేసే చాలు, ఫైల్స్ ట్రాన్స్ఫర్ ప్రారంభం అవుతుంది. అలా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ ఫైల్స్ను ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఈ ఫీచర్ ద్వారా మీరు ఒకేసారి టూ జీబీ డేటా ఫైల్స్ పంపవచ్చు. అంతేకాదు, వీటితో పాటు మరికొన్ని ప్రయోజనాలు అందుబాటులోకి రానున్నాయి. అవి కూడా త్వరలో యూజర్లందరికీ అందుబాటులోకి రానున్నాయి. గత కొన్ని నెలలుగా whatsapp అనేక ఫీచర్లు వస్ వచ్చాయి. అయితే ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో ఫైల్స్ ట్రాన్స్ఫర్ అనే కొత్త ఫీచర్తో ప్రారంభం కానుంది. ఇది టెస్టింగ్ స్టేజ్లో పూర్తయిన వెంటనే యూజర్ల ఫోన్లకు అందుబాటులోకి రానుంది. ఇప్పటి వరకు మన whatsappలో టూ ఎంబీ ఫైల్స్ మాత్రమే పంపించుకునే వాళ్ళం. ఫ్యూచర్లో టూ జీబీ ఫైల్స్ కూడా పంపించుకోవచ్చు. ఈ ఫీచర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అది ఎప్పుడు వస్తుందో మనం కూడా వెయిట్ చేయాలి. మరి చూద్దాం, మరి అందరికీ ఉపయోగపడుతుందో లేదో.